అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మూడు పథకాల డబ్బులను అయితే జమ చేయబోతుందండి. ఈ నెల ఇరవై ఏడో తారీఖులోపే ఈ మూడు పథకాల డబ్బులు కూడా మీకు జమ చేస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే చేసింది. ఇక ఆ మూడు పథకాలు ఏంటి, మనకు ఏ పథకం ద్వారా ఎంత డబ్బులు అనేది రాబోతుంది రైతన్నలకు, ముందుగా ఏ జిల్లాల రైతులకు వస్తుంది, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి జమ అవుతుంది, ఇక రైతులందరూ కూడా ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా నేను ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ అని, ఈ లైక్ బటన్ పైన క్లిక్ చేసేయండి. లైక్ బటన్ పైన క్లిక్ చేస్తేనే మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కన బాణం గుర్తులో షేర్ అని ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులు స్నేహితులు కూడా మీకు మీతో పాటు ఈ వీడియో అనేది చూడొచ్చు, వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో నిజాలు అంటే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం అంటే నిజాలన్నీ చెప్తానండి, అబద్ధాలు అయితే మన ఛానల్లో ఎక్కడా ఉండవు. ఎందుకంటే మనకు ఎవరిని కూడా అబద్ధాలు చెప్పి మోసం చేయాల్సిన అవసరం అయితే లేదు, అన్నీ కూడా నిజాలే వస్తాయి మన ఛానల్లో. కాబట్టి ప్రతి రైతు కానీ మహిళ కానీ అలాగే విద్యార్థులు కానీ మనకు మిగిలిన ఏ ఏ వర్క్ ఏ పని చేసేవారైనా కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే పర్వాలేదు, మీ వాళ్ళకు కూడా చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని. ఇక కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుందండి. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుందండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎప్పుడో అనేక పథకాలను అయితే తీసుకురావడం జరిగిందండి. ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకం చూసుకుంటే మనకు రైతు భరోసా pm కిసాన్ కింద మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి సంవత్సరము కూడా ప్రతి ఏడాది కూడా మనకు రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తుందండి. ఇక pm కిసాన్ పథకం ద్వారా మనకు మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున మొత్తం ఆరు వేల రూపాయలనైతే మన కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ రైతు భరోసా పథకం ద్వారా మనకు రెండు సార్లు, ఒకసారి ఐదు వేల ఐదు వందలు మొదటి విడతగా, ఇక రెండో విడతగా రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందన్నమాట. ఇక రైతు భరోసా pm కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి రైతులకు మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలిసే. ఇక pm కిసాన్కి సంబంధించి కేంద్రం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు పదిహేను విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు పదహారో విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ పదహారో విడత డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. వీడేంట్రా ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాడు, ఒకసారి చెప్తే తెలియదా మాకు అని మీరు అనుకోవచ్చు. అలా కాదండి, చాలామంది ఇంకా కొన్ని వేల మంది అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇంకా కొన్ని వేల మంది మనకు ఈకేవైసీ చేసుకోలేదట. కాబట్టి ఈకేవైసీ చేసుకోకపోతే మనకు ఈ pm కిసాన్ కానీ రైతు భరోసా డబ్బులు కానీ మరే పథకాలకు సంబంధించి రైతులకు సంబంధించి డబ్బులు వేసేటువంటి పథకాల డబ్బులు ఏవి కూడా మీ అకౌంట్లోకి రావండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకునండి. ఈకేవైసీ మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ ద్వారా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఈ విధంగా ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేను విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మొన్నటికి మొన్న కూడా పదిహేను విడత డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఇక ఈ పదిహేను విడత చూసుకుంటే మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున లెక్కేసుకుంటే దాదాపు ముప్పై వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరిగింది. ఇక పదహారో విడత డబ్బులను ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుండి కూడా రైతుల ఖాతాల్లోకి పదహారో విడత pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు రెండు వేల రూపాయలు అయితే జమ చేయడానికి కేంద్రం అయితే ఏర్పాట్లు చేసింది. ఇక ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని ఈ నెల ఇరవై ఏడవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది మనకు మొట్టమొదటి శుభవార్తను చెప్పుకోవచ్చు. pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు చాలామంది అనేక రకాలైనటువంటి పంటలను అయితే వేయడం జరిగింది. మనకు వర్షాలు పడతాయనే ఉద్దేశంతోనో లేకపోతే మరింత మెరుగ్గా ఉంటుందనే అవకాశాలు మెరుగ్గా ఉంటాయనే ఉద్దేశంతో మనకు పంటలు అయితే వేయడం జరిగింది. ఇక అకాల వర్షాల కారణంగా అంటే మిచాంగ్ తుఫాన్ అనేది రావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్లో. ఈ మిచాంగ్ తుఫాన్ అయితే కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు వేసినటువంటి పంటలను మనకు నష్టం చేయడం జరిగింది. ఇక ఈ మిచాంగ్ తుఫాన్ వల్ల అలాగే కొన్ని చోట్ల చూసుకుంటే మనకు వర్షాలే పడలేదు. ఈ విధంగా వర్షాలు పడని చోట కొన్ని కొన్ని జిల్లాలు ఉంటే రాయలసీమ జిల్లాలో వర్షాలు కురవలేదు. ఇక మిగిలిన కొన్ని జిల్లాల్లో అయితే మనకు ఈ మిచాంగ్ తుఫాన్ వచ్చి రావడం వల్ల నెల్లూరు జిల్లా ఈ పక్కంతా కూడా మనకు మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో వర్షాలు అయితే ఎక్కువగా కురిశాయి. కానీ కొన్ని జిల్లాల్లో అసలు వర్షాలే కురవలేదు. ఇక వర్షాలు కురవ కురిసిన దానివల్ల మరియు వర్షాలు కురవకపోవడం వల్ల కూడా రైతులైతే వారి పంటలను నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా రైతులకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి పదివేల రూపాయల నుంచి మొదలుపెట్టి నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేయడానికి ఈ ఉచిత పంటల బీమా పథకాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఈ పథకాన్ని మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై నాలుగున అన్నమయ్య జిల్లాలో డబ్బులు వేయాల్సి ఉందండి. ఇక డబ్బులు వేస్తారా వేయరా అనేది ప్రభుత్వం నిర్ణయం అనమాట. డేట్ అయితే అనౌన్స్ చేశారు. ఇప్పుడు వైఎస్ఆర్ చేయూత కూడా మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు మూడు డేట్లు విడుదల చేసి ఇక ఇప్పటికి నాలుగో డేట్ని అయితే కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఈ విధంగా మనకు ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుందండి, మనకు ప్రకటిస్తుంది తేదీలు అయితే వేయడము వేయకపోవడం ప్రభుత్వం ఇష్టం అనమాట. కాబట్టి ఈ విధంగా అయితే మనకు ఉచిత పంటల బీమా పథకం కూడా ఈ నెల ఇరవై నాలుగున అయితే అన్నమయ్య జిల్లాలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇక దీంతో పాటు మనకు ఎవరైతే రైతులు ఎంతెంతగానో ఎదురు చూస్తున్నారండి ఉచిత మనకు రుణమాఫీకి సంబంధించి, అంటే రైతు రుణమాఫీకి సంబంధించి చాలా మంది రైతులు అయితే కళ్ళు కాయలు కాసేలు ఎదురు చూస్తున్నారు. ఇక రైతు రుణమాఫీ కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు అనేది తీసుకున్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద మనకు రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేయాలని నిర్ణయించుకుందనమాట. ఇక ఈ రుణమాఫీ అనేది ఇప్పట్లో చేయట్లేదండి. మనకు వచ్చే ఎన్నికల్లో హామీలో హామీ హామీ ఇచ్చే విధంగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఇక జరగబోయేటువంటి పల్నాడు సభలో, పల్నాడు సిద్ధం సభలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీని కూడా ప్రకటించబోతున్నారు. ఇక వచ్చే ఎన్నికల మేనిఫెస్టో అనేది పల్నాడు సిద్ధం సభలో అయితే విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వెంటనే కూడా మనకు రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను కూడా మాఫీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే ఊహించిన శుభార్తనైతే తీసుకొచ్చింది. మూడు మూడు పథకాల ద్వారా ఒకేసారి డబ్బులు అయితే వేయబోతోంది. ఇక pm కిసాన్ కూడా ఈ నెల ఇరవై ఏడో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదహారు విడత రెండు వేల రూపాయలు కూడా జమ అవుతాయి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మూడు పథకాల డబ్బులను జమ చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందడుగైతే వేసింది. ఇక ఎన్నికలు వచ్చే ఎన్నికల షెడ్యూల్ అనేది వచ్చే నెల పన్నెండో తేదీలోపు ఉంది కాబట్టి ఇక వచ్చే నెల పన్నెండో తేదీలోపునే ఈ పథకాలన్నీ కూడా అమలు చేసి రైతులకు సాయంగా ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది.